Nellore AC stadium walkers association అధ్యక్షులు దాసరి అనంతరామారావు ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి ఆదివారం ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తుండడం జరుగుతుందని, అలాగే ఈ నెల మూడో వారం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్యాన్సర్ పై డాక్టర్ హరిత చేత అవగాహన సదస్సు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు అనంతరామారావు, కార్యదర్శి గుర్రం వెంకట శ్రీధరబాబు, కోశాధికారి అరిగెల్ల సాయిరాం మరియు ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని అత్యంత వైభవంగా క్యాన్సర్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఆహారాన్ని అంతా 8 to 10 అవర్స్లో తినేసేయాలి. ఎంత తినాలన్నా కూడా eat in that 8 to 10 hours so that body can digest and use it. So దాని తర్వాత బాడీకి మనం రెస్ట్ టైం ఇవ్వాలి ఫర్ it to. దానివల్ల ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే blood pressure, high risk of stroke, diabetes ఇవన్నీ పెరుగుతాయి. షుగర్ ఎందుకు పెరుగుతుందంటే నిద్రపోయినప్పుడు కొన్ని హార్మోన్స్ లెప్టిన్స్ అంటాము, అవన్నీ రెగ్యులరైజ్ అవుతాయి బాడీలో. మనం నిద్రపోనప్పుడు ఈ లెవెల్స్ పెరిగిపోతాయి. సో తినండి, కాల్షియం, విటమిన్ డి ఎవరికి తోచింది వాళ్ళు ఎక్కడ అవైలబుల్ అయితే అక్కడ వేసుకుంటూనే ఉన్నాం. అది మనకి ఎంత అవసరం, అవసరానికి మించి వేసుకుంటున్నామా, అసలు బాడీకి ఇది లేకుండా కూడా సరిపోతుందా అనేది మనం గమనించుకోవట్లేదు. సో ఈ సప్లిమెంట్స్ వల్ల ఏమవుతుందంటే ఈ గట్ బ్యాక్టీరియా చేయాల్సిన పనిని మనం సప్రెస్ చేసి ఇవి మింగుతూ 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 at some point gut bacteria erase అయిపోతుంది. అంటే దానికి ఇక పని లేదు, మన సిస్టంలో నుంచి దాన్ని బయటకు తీసేస్తున్నాం. దాని తర్వాత ఏం చేస్తున్నామంటే ప్రోబయాటిక్స్ అనేది వేసుకుంటున్నాం. ఇది కూడా కొత్తగా ఇప్పుడు మనం అలవాటు చేసుకున్నాం. ఎందుకంటే ఉన్నదాన్ని మనం క్లియర్ చేసేసాం కాబట్టి లేని దాన్ని మళ్ళీ మనం సప్లిమెంట్స్ ద్వారా తీసుకుంటున్నాం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నందువల్ల మనం తినే ఆహారం కూడా ప్రాసెసింగ్ అనేది బాడీలో కరెక్ట్గా జరగట్లేదు. ఎవరైతే ఒక 15 నిమిషాలు మాట్లాడిన తర్వాత సెల్ ఫోన్ ఒక ఇద్దరు మనుషుల బ్రెయిన్ ఎంఆర్ఐ చేసినప్పుడు మనకి ఎవరైతే కంటిన్యూ
ఇక్కడ ఏసీ స్టేడియంలో జస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంపెయిన్లో భాగంగా ఒక చిన్న హెల్త్ టాక్ చేస్తున్నాము. సో రీజన్ బీయింగ్, ఈ మధ్య కాలంలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగింది. ఎవ్రీ అదర్ హౌస్, అంటే ప్రతి ఇంట్లో కూడా ఒకళ్ళైనా ఈ జబ్బుతో బాధపడుతున్నారు. సో జనరలీ దీనికి రెగ్యులర్ ప్రికాషన్స్ మనం హెల్త్ రిలేటెడ్ తీసుకున్నట్లు there are four important things: good amount of exercise, proper sleep and relaxation methods. Then ఈ ఫుడ్ అనేది it's like it's known fact, processed foods తీసుకోకుండా ఫ్రెష్ అండ్ న్యాచురల్ ఫుడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయటము. Then activity, physical inactivity is increases risk of cancer కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా important, whether it is walking or cycling or whatever, moderate exercise up to 150 minutes a week, which is up to 30 minutes a day is minimum అడల్ట్స్కి. అదేవిధంగా స్లీప్ అనేది it's very important. 7 hours of sleep a day, అది బాడీకి అవసరం for repair and then rejuvenate for the next day of work. So sleep is important, and relaxation, that is to remove all kind of stresses అంటాము. సో స్ట్రెస్ అనేది it can be our work stress or even the way we are using our cell phones, alcohol consumption కానీ, స్మోకింగ్ కానీ, ఇవన్నీ these are stresses for our body. ఇవన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ అనే దాన్ని పెంచుతాయి కాబట్టి we should avoid usage of all these things. And then another important ఏంటంటే, because క్యాన్సర్కి లక్షణాలు వచ్చేటప్పటికి కూడా మనకి జబ్బు అనేది ముందస్తు దశ నుంచి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి స్క్రీనింగ్ చేసుకోవటం అనేది ఇంపార్టెంట్. సో మనకి వయసుకి సంబంధించి like for example 50 years cross చేస్తే జెంట్స్ అందరిలో కూడా పిఎస్ఏ టెస్ట్, స్టూల్ అంటే మోషన్ టెస్ట్ ఒకటి, అదేవిధంగా regular blood counts, blood sugar control and blood pressure control ఇవన్నీ ఇంపార్టెంట్ కాబట్టి 50 ఇయర్స్ క్రాస్ చేసిన వాళ్ళందరూ కూడా రెగ్యులర్ స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా లేడీస్లో అయితే ప్యాప్స్మియర్ అండ్ మ్యామోగ్రామ్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. So depending on the age. అట్లా కాకుండా మన ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ ఉంది అని అంటే వాళ్ళకి ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. They can consult the doctor. So మన ఫ్యామిలీలో ఏ ఏజ్లో అయితే వాళ్ళకి ప్రాబ్లం వచ్చిందో దానికన్నా ఒక 10 సంవత్సరాల ముందు నుంచి ఆ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం కాషియస్గా ఉండి దానికి తగిన టెస్ట్ అవి చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని జెనెటిక్ టెస్ట్ కూడా ఉంటుంది. మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఏ క్యాన్సర్తో బాధపడుతున్నారు అనేది తెలిస్తే మన రిస్క్ ఎంత అనేది ముందుగా కనుక్కొని దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకోగలము. So screening test are very very important. And రీసెంట్గా ఏంటంటే ఈ వ్యాక్సినేషన్ అనేది వచ్చింది. హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది it is responsible for about 10 cancers. So ఈ వ్యాక్సిన్ వేసుకోవటం ద్వారా at least 80% of the time మనం ఈ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేయొచ్చు. సో పిల్లలు అందరూ 9 సంవత్సరాలు దాటిన తర్వాత అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కూడా ఈ వ్యాక్సినేషన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ అసోసియేషన్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల మొదటి ఆదివారం ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగానే మూడో ఆదివారం మెడికల్ అవేర్నెస్ ప్రోగ్రాం ఒక్కొక్కసారి ఒక్కొక్క విభాగంలో చేస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఈరోజు క్యాన్సర్ గురించి మేడం సి హరిత గారిని పిలిపించి ఈరోజు క్యాంపెయిన్ చేయడం జరిగింది. మేడం గారు క్యాన్సర్ గురించి చాలా వివరంగా మా వాకర్స్ మిత్రులందరికీ వివరించడం జరిగింది. ఆమె చెప్పినవన్నీ పాటించి ఆమె చెప్పినట్లుగా నడుచుకుంటే క్యాన్సర్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. రెండోది, క్యాన్సర్ వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మేడం క్లియర్గా మనకు వివరించడం జరిగింది. కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా మరీ మరీ.